ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున నాగుల చవితి శుభాకాంక్షలు అండి. నాగుల చవితి జరుపుకున్నారా? ఎలా జరుపుకున్నారు అనేది కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. నేను ఎలా జరుపుకున్నాను అనేది ఈ వీడియోలో మీరు చూసేయండి. అయితే ఈ వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసినట్టుగైతే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోస్ నచ్చినట్టుగా అయితే కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. అలాగే నిన్న ఒక 2-3 షార్ట్స్ పెట్టాను కదండి. ఆ షార్ట్స్ కింద కొన్ని కామెంట్స్ వచ్చాయండి. నేనంట వాచ్ పెట్టుకొని స్టైల్ కొడుతున్నాను, పూజలన్నీ బాగా చేస్తారు కానీ వాచి ఎందుకు అని అంటున్నారండి. నా పొరపాటు కూడా ఉంది. వాచి మా పిల్లలు ప్రజెంట్ చేశారు అని చెప్పాను, ఈ వాచి బెనిఫిట్స్ చెప్పాను, కానీ వాచి కంటిన్యూగా నేను కట్టుకోవాలని మీకు చెప్పలేదు. నాది పొరపాటు అండి. మన సబ్స్క్రైబర్స్ అందరికీ చెప్పేస్తానండి, ఈ వాచి చెయ్యికి కంటిన్యూగా ఉండాలన్నమాట. అలా ఉంటేనే నా హెల్త్ అనేది ప్రతిరోజు చెప్తుందనమాట. ఈ వాచ్ ఏంటంటే స్టైల్కి కట్టేది కాదు, అంటే ఎక్కడికి వెళ్ళేటప్పుడు స్టైల్గా కట్టేది కాదండి ఈ వాచ్. ఈ వాచ్ ఏంటంటే మా పిల్లలు నాకు హెల్త్ పరంగా నాకు ప్రజెంట్ చేశారు. నేను ఎంతసేపు పడుకుంటున్నాను, యూట్యూబ్ స్టార్ట్ చేసిన నుంచి నాకు సరిగ్గా నిద్ర ఉండట్లేదండి. సరిగ్గా ఎవరితో అంటే మా ఇంట్లో వాళ్ళతోనే నేను సరిగ్గా స్పెండ్ చేయట్లేదు. యూట్యూబ్ కష్టాలు అన్నీ ఉంటాయండి, మీకు తెలియదు. ఏదో వీడియో పెట్టింది ఏదో మీరు చూస్తున్నారు అనుకోవద్దు. చాలా దీని వెనకాల చాలా కష్టం ఉంటుందండి. ఆ కష్టం నా పిల్లలు చూడలేక 50,000 రూపాయలు వాచ్ నాకు గిఫ్ట్ ఇచ్చారండి. అది స్టైల్ కొట్టే వాచ్ కాదండి, అది నా చేయికుంటేనే నా బాడీ ఎలా ఉంటుందనేది అది ప్రతిరోజు నేను ఎంతసేపు పడుకుంటున్నాను, నా ఈసీజీ ఎంత ఉంది, నేను వర్కౌట్ చేసేటప్పుడు నా హార్ట్ బీట్ ఎంత ఉంది, ఇవన్నీ మనకి అది తెలియజేస్తుందండి. మా పిల్లలు అందుకే నాకు ఇది ప్రజెంట్ చేశారు. ఒక్కొక్క సిస్టర్ అయితే కామెంట్ చేశారు, అందుకే మీ అందరికీ తెలియజేస్తున్నాను. నాది కూడా పొరపాటు ఉంది, ఎక్స్ప్లెయిన్ చేయలేదు. వాచ్ ప్రతిరోజు నేను చేతికి ఉంచుకుంటున్నాను, మీరు ఏమీ కామెంట్ చేయొద్దు అని చెప్పలేకపోయాను, సారీ అండి. ఇదైతే ప్రతినిత్యం నా వాచ్ నా చేయికి ఉండాలి ఫ్రెండ్స్, ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. గాజులు వేసుకోలేదని ఒక సిస్టర్ అయితే నాకు కామెంట్ చేశారు. తెలియకే కదా చేస్తారు, తెలియచేశాను, ఏమీ అనుకోవద్దు సిస్టర్. ఇది విషయం అనమాట, ఓకేనా? సరే, వీడియోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే నిత్య దీపారాధన అయితే చక్కగా అయితే తులసికోట దగ్గర దామోదర పూజ చేసుకొని చక్కగా నేనైతే నీటిలో దీపాలు వదులుకున్నాను. కొంతమంది సిస్టర్స్ అయితే అడుగుతున్నారు, అక్క నీటిలో దీపాలు వదిలేటప్పుడు ఎన్ని ఒత్తులు వేసుకోవాలి అంటే అరటిడెప్పలో కానీ కొబ్బరి చిప్పల్లో కానీ వెలిగించేటప్పుడు ఎన్నెన్ని ఒత్తులు వేసుకోవాలి అని అడుగుతున్నారు. మాకు మా పెద్దలు చెప్పినట్టుగా మేము ఎప్పుడైనా సరే చెరువులకు వెళ్ళేటప్పుడు మా అమ్మ కానీ మా అమ్మమ్మ కానీ అప్పుడు నా చిన్నతనంలో ఇది నీ ఒత్తి, ఇది మా మా అంటే పేరు పేర్లుగా చెప్పేవాళ్ళు అనమాట. ఇది నా ఒత్తి, ఇది నీ ఒత్తి అని వెలిగించి ఆ తెప్పలు అంటే ఆ అరటి డెప్పల్లో పెట్టి మేము చెరువులో వదిలేవాళ్ళమండి. అంటే ఒక్కొక్క పర్సన్కి 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తు చేసుకోవాలి. అంటే పువ్వొత్తు చేసి అది అరటి డెప్పల్లో కానీ అరటి అంటే కొబ్బరి చిప్పల్లో కానీ వేసి వెలిగించాలి. ఇప్పుడు మేము నలుగురు ఉన్నాం కదా, నలుగురికి 2 2 చొప్పున నేను వెలిగిస్తాను. అలాగే దేవుడి కోసం అంటే దామోదరుడి కోసం, అలాగే కుత్రికా లక్ష్మి కోసం 2 ఒత్తులు వెలిగించి నీటిలో వదులుతానమాట. మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. దీపాలు వదిలేటప్పుడు ఇలా వదులుకోండి. 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా చేసి పువ్వొత్తులు మాత్రమే కార్తీక మాసంలో మనం చేసుకొని పెట్టుకోవాలి. పువ్వొత్తులు ఎక్కువగా యూజ్ చేయాలన్నమాట ఈ కార్తీక మాసంలో. ఓకేనా? ఇగోండి ఈ విధంగా అయితే నేను విడిచిపెట్టుకున్నాను. 2 2 చెప్పున మేమైతే ఇలా మా వారిది ఒకటి, నాదొకటి, మా పిల్లలు ఒకటి, ఈ మా పిల్లలది అంటే మొత్తం 5 వదిలేనమాట, దేవుడికి ఒకటి అనమాట. ఇలా అనమాట వదులుకుంటున్నాను అనమాట నేను. ఒక్కొక్క అంటే మొత్తం కలిపి ఒకే అంటే మొత్తం ఫ్యామిలీ మొత్తం ఒత్తులు కలిపి ఒకే ఒత్తు చేసి అలా కూడా మనము అరటి డెప్పల్లో కానీ కొబ్బరి చిప్పల్లో కానీ వెలిగించుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా అయితే ప్రతి నిత్యం నేను ఇలా దేవుడి తులసికోట దగ్గర వదులుతాను. కొంతమంది నది స్నానాలకు వెళ్ళేటప్పుడు నది ఒడ్డున కానీ చెరువు ఒడ్డున కానీ దామోదర పూజ చేసి చక్కగా అక్కడ వెలిగించి అంటే ఆ దీపాలు వెలిగించి నదుల్లో వదులుతారనమాట. అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం నదుల్లో కాలువలు మనకు దగ్గరలో లేవు కదా, తులసికోట దగ్గరే వదులుకోండి. తులసికోట దగ్గర సకల దేవతలు ఉంటారు అనమాట. ఓకేనా? కొంతమంది సిస్టర్స్ అడుగుతున్నారు, అక్క శివలింగం ఇంట్లో పెట్టుకోవచ్చా? ఈ కార్తీక మాసంలో మా ఇంటి దగ్గర శివలింగం లేదు, కార్తీక మాసంలో శివలింగం తెచ్చుకోవచ్చక్క అంటున్నారండి. తప్పకుండా శివలింగం తెచ్చుకోండి. అయితే పెద్ద పెద్ద లింగాలు తెచ్చుకోవద్దు, బ్రొటనవేలు సైజ్ అంత లింగం తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. మనం టెంపుల్కి వెళ్ళకపోయినా సరే రోజువారీ ఆ ప్రదోష వేళలో ఆ పరమేశ్వరుడికి ఈ కార్తీక మాసంలో అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. చాలా చాలా మంచిది. మీకు ఎన్నో వీడియోలో చెప్పాను, ఎవరి మాటలు వినొద్దు, శివలింగం ఇంట్లో పెట్టకూడదని కొంతమంది చెప్తారు. శివలింగం తెచ్చుకొని చక్కగా అభిషేకం చేసుకోండి. ప్రతి నిత్యం నిత్య దీపారాధన చేసేటప్పుడు కొంచెం నీళ్ళు వేస్తే చాలు, బోలో శంకరుడు అతను మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరుస్తాడనమాట. ఓకేనా? ఇగోండి పూజ అయితే చక్కగా చేసుకున్నానండి. నిత్య దీపారాధన, గుమ్మాల దగ్గర దీపారాధన, అలాగే తులసికోట దగ్గర పూజ అంతా అయిపోయింది, ఇంట్లో పూజ అయిపోయింది. ఈవేళ నాగుల చవితి కదా. నాగుల చవితి అంటేనే మనందరికీ గుర్తొచ్చేది నువ్వులతో చేసిన చలిమిడి. మా చిన్నతనంలో, ఇప్పుడైతే మనకి అంత జనరేషన్ మారిపోయింది కాబట్టి మా చిన్నతనంలో తెల్లవారిసరికి స్నానం చేసి ఈ చలివిడి దంచేవాళ్ళమండి. గుణపంతో దంచి దంచి దంచితే నూనె కూడా బయటకు వచ్చేసేదండి. ఆ టేస్ట్ వేరేగా ఉండేదండి. ఇప్పుడు మనం మిక్సీలో కొట్టి తిప్పేస్తున్నాం కానీ ఈ టేస్ట్ వేరు. ఆ దంచిన ఆ చలిమిడి 1 మంత్ వరకు ఉండేదండి. అప్పుడు ఫ్రిడ్జ్లు కూడా ఉండేవి కాదు. అంత శ్రేష్టంగా ఉండేవన్నమాట. అంత బలంగా ఉండేవాళ్ళం అనమాట. ఇప్పుడు పల్లెటూరులో ఎక్కడో దంచుతున్నారు, పల్లెటూరులో కూడా మిక్సీలే కొట్టేస్తున్నారనమాట. ఇదండి విషయము. ఇక్కడైతే నేను టెంపుల్కి వెళ్ళడానికి నేనైతే ముందుగా చలిమిడి అయితే చేసుకుంటున్నాను. మాకు అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ ఉంటుందన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారనమాట. నేను ప్రతి సంవత్సరం నాగుల చవితి ఎలా చేసుకుంటానంటే తెల్ల చలివిడి అంటే బియ్యం నానబెట్టుకొని బియ్యం చలివిడి చేస్తానండి. అలాగే ఊర్లో అయితే తెలకపిండి అమ్ముతారండి, అది కూడా చలివిడి చేస్తారు. ఇప్పుడు ఇక్కడ అమ్మరు కదా, అందుకోసం నేను ఓన్లీ నువ్వుల చలిమిడి అలాగే మామూలు బియ్యం పిండి చలిమిడి చేసేసుకొని చక్కగా పుట్ట దగ్గరికి వెళ్ళిపోతానండి. పూజా సామాగ్రి అంతా అందరికీ తెలిసిందే కదా. ఇగోండి చలిమిడి అయితే చక్కగా మిక్సీ జార్లో వేసి కొంచెం బెల్లం వేసి కొంచెం యాలక పళ్ళు వేసి కొంచెం పచ్చి పాలు వేసి ఆ తర్వాత నెయ్యి వేసి మనం చలిమిడి తయారు చేసుకోవాలన్నమాట. ఈ చలిమిడి దేవుడి మందిరంలో కొంచెం పెట్టి అలాగే మనం పుట్ట దగ్గర తీసుకెళ్ళాలి. మా చిన్నప్పుడు ఈ చలిమిడి దంచేటప్పుడు అస్సలు ఇచ్చేవాళ్ళు కాదండి అమ్మవాళ్ళు. ఈ చలిమిడి దేవుడి దగ్గరికి పట్టుకెళ్ళినంత వరకు ఎవ్వరికి ఇచ్చేవాళ్ళు కాదు. అది తింటే చెవు నొప్పి వస్తుంది అని చెప్పేవాళ్ళు అనమాట. అంత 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 క్రమశిక్షణగా ఉండేవాళ్ళం అనమాట అప్పుడు. ఇగోండి ఇక్కడైతే చక్కగా అయితే నేను చలిమిడి చేసేసానండి. చేసేసి 2 ముద్దలుగా తయారు చేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం బియ్యం పిండి మళ్ళీ చలివిడి చేసుకున్నాను అనమాట. ఇగోండి ఇక్కడైతే నెయ్యి కలుపుతున్నానండి, ఆవు నెయ్యి అండి. చక్కగా నెయ్యి కలిపి ఇది సిద్ధం చేసుకోవాలి. మన అంటే సుబ్రహ్మణ్యం స్వామి స్వరూపంగా మన నాగేంద్రుడు సుబ్రహ్మణ్యం స్వామి స్వరూపం కదా. ఈ చవితి రోజు మనం తప్పకుండా పుట్టలో పాలు పోసుకోవాలన్నమాట. కుజదోషాలు పోతాయి, అలాగే సర్పదోషాలు ఉంటాయి కదండి, సర్పదోషాలు పోతాయి. చాలా చాలా మంచిదండి ఈ నాగుల చవితి. ఓకేనా? ఇగండి ఈ రెండు పెట్టాను కదా, ఒకటి పుట్ట దగ్గర తీసుకెళ్తున్నానండి, ఒకటి ఇంటి దగ్గర ప్రసాదంగా ఇంటి దగ్గర తినడానికి ఒకటి పెట్టుకున్నాను. ఇగోండి ఇది బియ్యపు చలిమిడి అనమాట. చాలామంది మామూలు పచ్చిపిండితో చేసేస్తారండి, నాకు అలాగ నచ్చదనమాట. నాగుల చవితి రోజు మాత్రం ఖచ్చితంగా బియ్యం నానేసేసి కొంచెం సేపు అవి ఆరపెట్టేసిన తర్వాత కొంచెం పాలు, నెయ్యి, ఏలక పళ్ళు వేసి ఇలా తయారు చేస్తాననమాట. ఇగోండి ఇక్కడైతే అవి సిద్ధం చేసేసానండి. మనకి 7:30 నుంచి చవితి స్టార్ట్, మంచి గడియలు పాలులో అంటే పుట్టలో పాలు పోయడానికి అని చెప్పారు కదండి. అందుకే నేనైతే మార్నింగే టెంపుల్లో మాకు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ పక్కనే ఉందండి. అంటే అక్కడ రావి చెట్టు దగ్గర పుట్ట ఉంది, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు అన్నీ ఉన్నాయి. నేను హైదరాబాదు వచ్చిన నుండి అక్కడికే వెళ్ళి పోస్తున్నాను అనమాట. ఇక్కడికి పూజ సామాగ్రి ఏమేమి తీసుకెళ్తున్నానో చూడండి. ముందుగా చిన్న బాక్స్లో చనిమిడి ముద్దలు 2 పెట్టుకున్నానండి. ఆ తర్వాత పాలు కొంచెం పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒత్తులండి. ఆ తర్వాత తప్పకుండా మాకు ఆనవాయితీ అనమాట. కొంతమంది గుడ్లు వేస్తూ ఉంటారు పుట్టలో, కొంతమంది వేయరు. మాకు చిన్నప్పటి నుంచి మా ఇద్దరు పిల్లల పేర్లు పెట్టి ఈ గుడ్లు అయితే నేను పుట్టలో వేసేదాన్ని అనమాట. మా అమ్మాల ఊర్లో ఉండేటప్పుడు, శ్రీకాకుళంలో ఉండేటప్పుడు కూడా అలాగే చేసేదాన్ని. ఇక్కడైతే 2 గుడ్లు అయితే పట్టుకెళ్తున్నానండి. ఆ తర్వాత దీపారాధన చేసుకోవడానికి ఒత్తులు, ప్రమిదులు, ఆ తర్వాత వాటరు, ఆ తర్వాత ఇగోండి ఈ బాక్స్ అనేది మీ అందరికీ తెలిసిందే. ఈ బాక్స్ ఒక్కటి పట్టుకెళ్ళిపోతే అన్నీ మనకు ఉంటాయి. పసుపు, కుంకుమ, అక్షతలు, పటిక బెల్లం సిప్స్ ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ తీసుకెళ్తే మనకి అక్కడ పూజ హ్యాపీగా చేసుకోవచ్చు. ఇగోండి ఆ చీర ఇప్పేసానండి. మార్నింగ్ నుంచి పూజ, మార్నింగ్ నుంచి పనిలో ఉన్నాను కదా, మళ్ళీ గుడికి వెళ్తున్నాను కదని మళ్ళీ చీర మార్చుకున్నాను. ఇగోండి ఈ గుడే అనండి. ఎక్కువగా ఈ గుడే దగ్గరే నేను మీ అందరికీ వీడియోస్ చేస్తాను. ఈ గుడిలో భువనేశ్వరి తల్లి ఉన్నారండి. అక్కడే నిమ్మకాయ దీపాలు పెడుతూ ఉంటాను. అన్ని టెంపుల్స్లో అన్ని టెంపుల్ అంటే శివాలయం అండి ఇది. శివాలయంలో అన్ని గుళ్ళు కూడా ఉన్నాయన్నమాట. చిన్న చిన్నవి ఆంజనేయ స్వామి గుడి, ఆ తర్వాత భువనేశ్వరి గుడి, ఆ తర్వాత రాముల వారు, తర్వాత శనీశ్వరుడు టెంపుల్ అన్నీ ఉన్నాయన్నమాట. నేను వెళ్ళేసరికి కొంచెం లైన్ ఉందండి. ఒక గంటలో అయితే దర్శనం అయిపోయింది. ఇగోండి చక్కగా కార్తీక మాసం కదా, చాలా చక్కగా గుడి వాతావరణం అంతా చాలా చక్కగా ఉందండి. అవన్నీ నీట్గా బాగు చేశారండి. ఇప్పుడిప్పుడే అవన్నీ తయారు చేశారు. తొలి అలాగ లేదండి, కొంచెం ఇప్పుడే మళ్ళీ నీట్గా చేశారనమాట కార్తీక మాసం కోసం. ఓకేనా. ఇగోండి ఈ ఆలయమేనండి. ఈ గుడి అంటే ఈ రావి చెట్టు, అది ఆ రావి చెట్టు కిందన ఎక్కువగా పుట్టలు ఉంటాయి అన్నమాట. ఆ పుట్టలోనే మా పక్కలో అంటే కూకట్పల్లి సరౌండింగ్లో ఎవరైనా సరే ఎక్కువగా ఈ ఆలయంకి వచ్చి దీపాలు పెట్టుకొని పుట్టలో పాలు పోసుకొని పూజ చేసుకొని వెళ్తూ ఉంటారు. చాలా వీడియో తీయడానికి కూడా కుదరలేదు, ఏదో మెల్లగా తీశాను. అప్పటికే వెళ్ళండి వెళ్ళండి అని, అంటే లైక్ క్యూ సిస్టమ్ కదా, వెళ్ళండి వెళ్ళండి అని అప్పటికే అంటున్నారు. అందుకే కొంచెం స్లోగా నేను వీడియో తీశాననమాట. ఇగోండి అక్కడ దీపాలు పెట్టుకున్నాను. అక్కడ కూడా కొంచెం పాలు పోసి గుడ్లు అయితే అక్కడ పైన పెట్టేశానండి. ఆ తర్వాత విగ్రహాలు ఉన్నాయి కదా, నాగేంద్ర విగ్రహాల పైన కొంచెం పాలు, ఆ తర్వాత పసుపు కుంకుమ వేసి, ఆ తర్వాత ఇక్కడ కొబ్బరికాయ కూడా కొట్టేశానండి. కొబ్బరికాయ కొట్టి అరటిపళ్ళు, మనం పెట్టుకుని వెళ్ళే చలిమిడి అవన్నీ నైవేద్యం పెట్టి చక్కగా దేవుడికి దండం పెట్టుకున్నాను. నాయన నాగేంద్ర, నా పిల్ల పాపలను అందరినీ కాపాడు అని నాగేంద్రునికి మొక్కుకున్నాను అనమాట. ఎటువంటి దోషాలున్నా దోషాలన్నీ పోయినట్టుగా చూడు నాయన, సర్పదోషాలు ఉంటే పోయినట్టుగా చూడు నాయన నాగేంద్ర అని దండం పెట్టుకున్నాను అనమాట. ఇగోండి ఇక్కడైతే చక్కగా అరటి దవ్వలు ఉన్నాయండి నా దగ్గర, ఊరు నుండి తెచ్చుకున్నాను. అవే పట్టుకెళ్ళి అందులో కొంచెం ప్రసాదం పెట్టి కొబ్బరికాయ కొట్టి అగరబత్తి ముట్టించి పూజ అయితే చాలా చక్కగా అయితే నాకు నాగుల చవితి పూజ అయిపోయిందండి. ఊర్లో అయితే చాలా హడావిడి ఉంటుందన్నమాట. పుట్ట దగ్గర కొంచెం క్రాకర్స్ కూడా కాలుస్తూ ఉంటారనమాట. ఇగోండి ఎంత జనాలు ఉన్నారో చూడండి. ఇగోండి ఇక్కడ తులసి ఉసిరి చెట్టు దగ్గర దీపాలు పెట్టిన వాళ్ళు, అలాగే అంటే గజస్తంభం ఉంటుంది కదా, అక్కడ దీపాలు పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఈవేళ ఇలా అయితే నా పూజ వ్లాగ్ అనేది మీ అందరికీ షేర్ చేశాను. నేను బయటకు వచ్చేసరికి చిన్న క్లిప్పింగ్ యాడ్ చేశాను. అప్పటికే క్యూ సిస్టమ్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది. మేము అంటే నాగుల చవితి రోజు మాత్రము కొంచెం పప్పు వండుతామండి. పప్పు వండి అంటే కంద ఉంటుంది కదండి, కంద కూర అయితే వండుతామండి. ఇగోండి వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.